Ayodhya లో బాలరాముడు కొలువయ్యాడు. ప్రధాని నరేంద్ర మోడీ అయితే పుట్టిన చోటికి బాలరాముడు వచ్చాడని భావోద్వేగానికి లోనయ్యారు. కోట్లాది మంది ప్రజలు కూడా దివ్యానుభూతి పొందారు. అంతేకాదు, బాలరాముడిని చెక్కిన అరుణ్ యోగిరాజుకు దేశవ్యాప్తంగా జేజేలు పలికారు జనం. ఇక ఈ భూమి మీద నా అంత అదృష్టవంతుడు లేడంటూ ఎమోషనల్ అయ్యారాయన. నేటికి బాలరామయ్యను చూసేందుకు లక్షల మంది Ayodya వెళుతున్నారు. ఎన్నో ఏళ్ల కల నెరవేరింది. నల్లటి శిల్పంలో బాలరామయ్య చక్కటి నవ్వు మొహం ఎంతో అందంగా ఉంది. ఆహా ఏమి రూపం అనుకుంటూ భక్తులు ఉప్పొంగిపోతున్నారు. ఆ దేవుడి ఆశీర్వాదం కోసం జనం క్యూ కడుతున్నారు. అయితే ఎటొచ్చి ఆ రాయిని గుర్తించి దేవుడి శిల్పానికి ఇది గొప్పగా ఉంటుందని భావించిన ఓ చిరు కాంట్రాక్టర్ మాత్రం ఆ రాముడి వల్ల కొత్తగా పెళ్లైన తన భార్య పుస్తెల తాడును కుదవ పెట్టాడు. అతనిచ్చే రాయి రాముడవుతాడని ఆ రాముడికి కూడా తెలియదు. చివరి క్షణంలోనే ఆ కాంట్రాక్టర్కు చెప్పారు, ఈ రాయి అయోధ్య రామయ్య విగ్రహం కోసమని. దీంతో తన డబ్బును కూడా వదులుకొని నామినల్ ఛార్జీలు తీసుకున్నారాయన. ఆ మంచి కాంట్రాక్టర్ పేరు శ్రీనివాస్. శ్రీనివాస్ ఇచ్చిన రాయి శిలగా, ఆ తర్వాత శిల్పంగా మారి దేవుడిగా పూజలు అందుకుంటున్నందుకు దేశం మొత్తం సంతోషంగా ఉంది. కానీ ఆ శ్రీనివాస్కు మాత్రం కష్టాలు ఎదురయ్యాయి. దేవుడు కూడా కరుణించలేదు. ఎందుకంటే నా పొలంలోని రాయిని నా అనుమతి లేకుండా శ్రీనివాస్ తీసుకెళ్లాడని కర్ణాటక గనుల శాఖ అధికారులకు ఫిర్యాదు చేశాడు ఓ వ్యక్తి. దీంతో అధికారులు అక్రమ మైనింగ్ చేశారని శ్రీనివాస్కు ఏకంగా ఎనభై వేల రూపాయల జరిమానా విధించారు. అసలే పేద వ్యక్తి, పైగా కొత్తగా పెళ్ళైంది. జీవితంలో బాగా సెటిల్ అవ్వాలని చేసిన మొదటి సొంత కాంట్రాక్ట్ కాస్త కొంప ముంచింది. తన భార్య మెడలోని పుస్తెల తాడును కుదోపెట్టి ఎనభై వేల రూపాయల జరిమానా కట్టాడు. ఒకవేళ ఫైన్ చెల్లించకుంటే జైలుకు పంపుతామన్నారు అధికారులు. కానీ అతనిచ్చిన రాయిని Ayodya కు తీసుకెళ్లారు. ఆ రాయి దేవుడిగా మారాడు. ప్రధాని మోడీ ఓపెన్ చేశారు. అయితే ఇంత పెద్ద పనిని నేను నామమాత్రపు ఛార్జీలతో చేశాను, కాస్త కరుణించండి, నేను పేదవాడిని, మొదట సొంతంగా తీసుకున్న కాంట్రాక్ట్ ఇది అని బ్రతిమలాడినా కూడా అధికారులు వినలేదు. ఆ రాముడు అందరినీ కరుణించాడు. లక్షల రూపాయల బట్టల్లో నరేంద్ర మోడీ, జనం సొమ్ముతో దేవుడిని మొక్కిన అధికారులు, ప్రపంచ దేశాలు ఆ రామయ్యను చూసి మురిసిపోయాయి. కానీ ఈ బక్క పేదవాడిని మాత్రం కరుణించలేదు. అయితే గతంలో శిల్పి అరుణ్ యోగిరాజ్ చెప్పిన మాటలు అబద్ధమా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. శిల్పి అరుణ్ యోగిరాజ్ చెప్పింది ఏంటంటే, ఈ రాయి కృష్ణశిల, ఇది చాలా నాణ్యమైనది, ఐదు వేల ఏళ్ల క్రితం నాటిది. వర్షం పడ్డా ఎండ తగిలినా నాణ్యత మారదు. ఇక దేవుడి శిల్పంగా చెక్కితే నీరు పడ్డా కూడా వందల ఏళ్లైనా కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇదే కావాలని ఎంపిక చేశారు. వాస్తవానికి దీనిని గుర్తించింది శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్. ఈ కృష్ణశిల అద్భుతంగా ఉంటుందని చెప్పారు ఆయన. ఇది మైసూరు జిల్లా హెచ్డి కోటే తాలూకా హొరన్హళ్లి దగ్గరలోని గజ్జగౌడన్పుర గ్రామంలోని రామ్దాస్ అనే రైతు పొలంలో ఉంది. శ్రీనివాస్ ఇంతకుముందు వేర్వేరు గనులు వెలికి తీసే యజమానుల దగ్గర పనిచేశాడు. అయితే చిన్న చిన్న కాంట్రాక్టులు తీసుకుని సొంతంగా చేసుకుంటున్నాడు. అయితే ఈ కృష్ణశిల గురించి శ్రీనివాస్ కు బాగా తెలుసు. ఇదే విషయాన్ని శిల్పి అరుణ్ యోగిరాజుకు చెప్పాడు ఆయన.
ఈ రాయి అయితే దేవుడి శిల్పంగా గొప్పగా ఉంటుంది. Ayodya గుడిలో పెట్టడానికి ఇంతకంటే మంచి రాయి ప్రపంచంలో ఎక్కడా దొరకదు. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. పూర్వీకులు కూడా ఇదే రాయి వాడారని చెప్పారు ఆయన. ఆ మాట చెప్పగానే అరుణ్ యోగిరాజ్ సరేనన్నారు. దీంతో శ్రీనివాస్ భూ యజమానితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ రాయిని భూమిలో నుంచి తీసేందుకు శ్రీనివాస్కు డబ్బులు ఇచ్చారు. దాదాపు పదిహేడు టన్నులున్న కృష్ణశిల ఏమాత్రం చెక్కు చెదరకుండా తీశాడు శ్రీనివాస్. ఆ తర్వాత అన్ని ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పోను ఇరవై ఐదు వేల రూపాయలు మిగిలాయి. వాస్తవానికి ఈ రాయిని వేరే వారికి అమ్మితే కనీసం ఐదు లక్షల రూపాయలు మిగిలేవి. కానీ ఇది దేవుడి కోసమని చెప్పారు. ఆ Ayodya గుడిలో రాముడి కోసం అనగానే తన ఖర్చులన్నీ కూడా తగ్గించేసుకున్నాడు. నామమాత్రం చాలనుకున్నాడు కాంట్రాక్టర్ శ్రీనివాస్. అయితే మొదట భూ యజమాని అయిన రామ్దాస్ వ్యవసాయం భూమి కావడంతో తాను ఇవ్వనన్నాడు. కానీ శ్రీనివాస్ డబ్బులిస్తాననడంతో సరేనన్నాడు. అంతేకాదు, శిల్పి యోగిరాజ్కు భూ యజమాని రామ్దాస్ కు పరిచయం ఉంది కాబట్టి ఆయనే Ayodya కు అని చెప్పి మరీ ఒప్పించారు. అంతేకాదు, పేరున్న శిల్పులు సురేంద్ర శర్మ, మానయ్యలు కూడా అరుణ్ యోగిరాజ్ కోరిక మేరకు పరీక్షించారు. వారు కూడా గొప్పగా ఉంటుందని చెప్పడంతో దేవుడి శిల్పానికి బాగుంటుందని చెప్పారు. చివరకు శిల్పి అరుణ్ యోగిరాజ్ తండ్రి కూడా చెప్పడంతో ఆ భూ యజమాని రామదాస్ సరేనన్నాడు. ఆ వెంటనే శ్రీనివాస్ కొంత డబ్బు చెల్లించి జాగ్రత్తగా పదిహేడు టన్నుల రాయిని ఏకశిలగా బయటకు తీశాడు. అంతేకాదు, పెద్ద ట్రక్కులోకి జాగ్రత్తగా ఎక్కించి పంపించారు. ఆ తర్వాత దానిని Ayodya కు తీసుకెళ్లారు. ఆ సమయంలోనే భూ యజమానికి డబ్బులు కూడా ఇచ్చేశాడు శ్రీనివాస్. అంతా ముగిసిపోయింది. ఆ Ayodya రాముడు కూడా వెలిశాడు. ఎన్నాళ్లు భూ యజమాని శ్రీనివాస్ను ఏమీ అనలేదు. కానీ ఎప్పుడైతే Ayodya లో రామయ్య గుడిలో బాలరాముడిగా ప్రాణప్రతిష్ఠ అయ్యాడో అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. భూ యజమాని రామదాస్ ఎదురు తిరిగాడు. నాకు ఎక్కువ డబ్బు కావాలి, ఇది చాలా నాణ్యమైన రాయి అని నాకు తెలియదు, లక్షలు వచ్చే రాయిని చాలా చీప్గా తీసుకెళ్లావని శ్రీనివాస్తో గొడవ పట్ట మొదలుపెట్టాడు. నువ్వు ఒప్పుకున్న అగ్రిమెంట్ ప్రకారం నేను ఇచ్చాను, నాకు కూడా ఏమీ మిగల్లేదు, అది దేవుడి కోసం చేసింది. కావాలంటే నేను రాయిని ఎంతకు ఇచ్చానో శిల్పి అరుణ్ యోగిరాజ్ని కూడా అడగమన్నాడు శ్రీనివాస్. అంతేకాదు, అతని తండ్రి చెప్పిన తర్వాతే కదా నువ్వు నాకు రాయిని తవ్వి తీసుకోమని చెప్పావని శ్రీనివాస్ బ్రతిమలాడినా కూడా రామదాస్ మాత్రం వినలేదు. దీంతో మైనింగ్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశాడు భూ యజమాని. వెంటనే తమ అనుమతి లేకుండా ఎలా రాయిని తీశావని ఏకంగా ఎనభై వేల రూపాయల ఫైన్ వేశారు. అది Ayodya దేవుడి కోసం తీసిన కృష్ణశిల అన్నా కూడా వినలేదు అధికారులు. తన దగ్గర లేవని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. వాస్తవానికి అప్పటి వరకు కూడా రెండు గదుల ఇంట్లో ఉన్న శ్రీనివాస్ దేవుడి సేవలో నా సాయం కూడా ఉందని మురిసిపోయాడు. Ayodya లో ఉన్న రామయ్య శిల్పం నేను తీసిన రాయి, నేను గుర్తించిన రాయి అని తన వారికి కూడా చెప్పుకుని పొంగిపోయాడు. కానీ అధికారులు అవేమీ వినలేదు. అతనికి ఫైన్ వేశారు. ఒకవేళ ఫైన్ కట్టుకుంటే జైల్లో వేస్తామనడంతో భయంతో భార్య పుస్తెల తాడు అమ్మి మరీ కట్టాడు. ఇప్పుడు కన్నీటి పర్యంతమవుతున్నాడు శ్రీనివాస్. దేవుడు అందరినీ కరుణించాడు. నా భార్య కాపురానికి వచ్చి ఎనిమిది నెలలు అవుతోంది. అయినా నేను ఆ రామయ్య కోసం ఇచ్చిన రాయికి ఫైన్ కట్టాలంటే పుస్తెల తాడు ఇచ్చింది నా భార్య. అందరూ రాముడికి మొక్కుతున్నారు, అందరూ సంతోషంగా ఉండాలని నేను కూడా మొక్కుతాను. కానీ అధికారులు నన్ను క్షమించలేదు. ఆ భూ యజమాని మాట మార్చాడంటూ ఆవేదన వ్యక్తం చేశాడు శ్రీనివాస్. దీనిపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈవెంట్ని చేశారు. ఇక రాముడి పేరుతో ఎన్నో మాటలు మాట్లాడారు. కానీ ఈ పేదవాడికి అన్యాయం చేశారంటూ ఫైర్ అవుతున్నారు.
ఇక మైనింగ్ లో లక్షల కోట్ల తిన్న దొంగలను వదిలేసి దేవుడి కార్యం చేసిన పేదకు ఫైన్ వేసిన అధికారులను కూడా విమర్శిస్తున్నారు నెటిజన్లు. బహుశా లంచం ఇచ్చి ఉంటే ఫైన్ వేసేవారు కాదేమో అంటూ సెటర్లు వేస్తున్నారు. ఏదేమైనా రామాలయం వల్ల అందరూ సంతోషంగా ఉన్నారు, ఒక గుత్తేదారు శ్రీనివాస్ తప్ప. మరి ఆ రాముడు అంతకంటే గొప్ప సాయం శ్రీనివాస్కు చేస్తాడేమో అంటూ బంధువులు, స్నేహితులు ఓదారుస్తున్నారు. మరి మీరేమంటారు? శ్రీనివాస్కు న్యాయం జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.